హాయ్ అండి, మీ జియో సెటప్ బాక్స్లో ఒక అప్లికేషన్ నుంచి ఒక అప్లికేషన్ మూవ్ అయ్యేటప్పుడు ఇలా సౌండ్ వస్తూ ఒక గ్రీన్ బాక్స్ కనబడుతున్నా, లేదు అంటే అప్లికేషన్స్ ఓపెన్ చేసినప్పుడు OK button వర్క్ అవ్వకపోయినా అవి ఎలా డిసేబుల్ చేయాలో నేను ఈరోజు మీకు చెబుతాను. నేను ప్రజెంట్ ప్రైమ్ ఓపెన్ చేశాను. చూడండి, ఇక్కడ నేను ఓకే బటను ప్రెస్ చేసినా సరే అది లాగిన్ అవ్వట్లేదు. ఈ రెడ్ కలర్ ఎల్ఈడి బ్లింక్ అవుతుంది కానీ ఓకే అవ్వట్లేదు. సో దీన్ని మనం ఎలా ఫిక్స్ చేయొచ్చు అంటే, సెట్టింగ్స్లోకి వెళ్ళి యాక్సెసిబిలిటీలోకి వెళ్ళి టాక్ బ్యాక్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని కానీ డిసేబుల్ చేస్తే మనకి ఇష్యూ ఫిక్స్ అవుతుంది. ఇప్పుడు మీరు హోమ్లోకి వెళ్ళిపోండి. సెట్టింగ్స్ లాస్ట్లో యాక్సెసిబిలిటీకి రండి. ఈ యాక్సెసిబిలిటీలో టాక్ బ్యాక్ అనే ఆప్షన్ని డిసేబుల్ చేయండి. ఇప్పుడు మళ్ళీ హోమ్కి వచ్చేసేయండి. చూసారా, అది గ్రీన్ బాక్స్ పోయింది. అలాగే నేను ఒకసారి ప్రైమ్ కూడా లాగిన్ అయ్యి చూపిస్తాను. OK button కూడా వర్క్ అవుద్ది. చూసారా, ఏదన్నా ఒక మూవీ కావాలంటే ఓపెన్ చేయండి.
The most powerful world leaders are at the G20 summit.
So OK button కూడా వర్క్ అవుతుందండి. సో సింపుల్, మీరు సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీకి వెళ్ళి అక్కడ టాక్ బ్యాక్ అనే ఆప్షన్ని డిసేబుల్ చేయండి. ఓకే, thanks అండి.